ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
నమస్తే, welcome to Manam T V. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు అంకమరావు గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్కారం.
నమస్తే వల్లి.
సార్, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ పార్టీ యువజన విభాగం ఆ కార్యకర్తలతో మీటింగ్ పెట్టుకున్నారు. కొన్ని కీలకమైనటువంటి కామెంట్లు కూడా చేశారు సార్. భవిష్యత్తులో భవిష్యత్తులో అంటే ఇక సమీప భవిష్యత్తులో అనుకుంటా నాకు తెలిసి, పాదయాత్ర చేస్తా, అందరినీ కలుస్తా, మీరు పార్టీకి చాలా ముఖ్యం, ఎవ్వరూ ఎలాంటి ఈ కూటమి ప్రభుత్వం తప్పు చేసినా అరాచకం చేసినా వాటిని మీ మొబైల్ ఫోన్స్లో బంధించి సోషల్ మీడియాలో మీరే యాక్టివ్గా ఉండాలి, ప్రతి ఒక్కరిని నేను కలుస్తా, నా కార్యక్రమాలు ఉంటాయి, దాంతోపాటు పాదయాత్ర కూడా చేస్తా. ఎలా చూస్తారు ఈ పాదయాత్రను, ఎట్లా చూడాలి మనం?
అంటే పాదయాత్ర చేసే అంత సమయం ఈ కూటమి ప్రభుత్వం అతనికి ఇస్తుందా? ఇప్పుడు ఒకవైపున సరే, అది తర్వాత మాట్లాడతాను నేను. యువజన విభాగం అంటే వాళ్ళ యొక్క యువత యువకులందరినీ కూర్చోబెట్టుకుంటే ఎక్కడ యువతలు అయితే కనపడలా, అందరూ యువకులే కనపడ్డారు. ఒకవేళ ఏదైనా అడుగు పొడుగు పక్కన ఉన్నారేమో కానీ ఆ సింహభాగం మొత్తం వాళ్ళే కనపడ్డారు. ఇక్కడ మనం గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే, అతను ఈరోజు రే ఎల్లుండి నెల్లూరు కార్యక్రమం ఒకటి పెట్టుకున్నాడు. నెల్లూరు కాకాని గోవర్ధన్ని పరామర్శించే కార్యక్రమం ఒకటి పెట్టుకున్నాడు. ఆ తర్వాత వీళ్ళని మూడు వారాల ఐదు వారాలు ప్రజల్లోకి వెళ్ళమన్నాడు, ఇంటింటికి తిరగమన్నాడు. కానీ ఎవరు ముందుకు రావట్లేదు. ఇది కూడా గమనించుకోవాలి. ఇప్పుడు కార్యకర్తలతోటి, యువజన కార్యకర్తలతోటి వాళ్ళు ఉత్సాహవంతులు, కొంచెం పరిజ్ఞానం ఉంటుంది వాళ్ళకి, చదువుకున్న వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు కాబట్టి వాళ్ళకి గ్రామాల్లో జరుగుతున్నటువంటి అన్యాయాలు అక్రమాలు వీటన్నిటినీ చరవాణిలో బంధించేసి దానికి సమాచారం మాకు అందించండి, మేము చేయాల్సింది మేము చేస్తాం అన్నట్టు ఆయన చెప్తానే ఉన్నాడు. ఆ యువజన విభాగం వాళ్ళందరూ గ్రామాల్లో ఉండాలి కదా, చదువుకున్న వాళ్ళు కదా, వాళ్ళు బ్రతుకు తెరువు కోసం ఎక్కడో ఒకసారికి వెళ్ళిపోతారు. ఒకవేళ వాళ్ళు కనుక అక్కడ ఉండాలంటే నాకు తెలిసి గతంలో వాలంటీర్లుగా పనిచేసిన వాళ్ళు అయి ఉంటారు,
ఆ బ్యాచ్ ఇదంతా.
అదే అయి ఉంటారు. ఎందుకంటే మిగిలిన వాళ్ళందరూ ఉద్యోగాలు చేసుకొని మరి దేశ విదేశాల్లో ఉన్నవాళ్ళు వచ్చి ఇక్కడ గ్రామాల్లో ఉంటారా? ఆలోచించుకోండి మీరు.
ఓకే,
అవకాశం అయితే లేదు కదా.
అవును.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏదైనా అన్యాయాలు చేస్తే ఆంధ్రప్రదేశ్లో కదా వాళ్ళు ఉండాల్సింది. వాళ్ళు ఎక్కడో ఉండి ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు, వాళ్ళు కాకపోతే వీళ్ళు ఏదన్నా వీళ్ళ మీద ప్రచారంలో భాగంగా వాళ్ళ సామాజిక మాధ్యమాల్లో ఏదన్నా సృష్టించి దాన్ని ప్రవేశపెడితే దాన్ని ముందు వేరే వాళ్ళకు పంపించడానికి ఉపయోగపడతారు.
అంతే కదా.
అవును.
అంతకంటే వాళ్ళు చేసేదంటూ ఏముండదు. సరే, ఇప్పుడు కాదు వాళ్ళు వాలంటీర్లే అనుకుందాం, వాలంటీర్లకే చెప్పారు. వాలంటీర్ల పరిస్థితి చూసుకుంటా ఉంటే ఇప్పుడు గతంలో రెండు లక్షల అరవై మూడు వేల మంది నియమించుకున్నారు. వాళ్ళని వాళ్ళ ప్రభుత్వంలో ఉండంగా వాళ్ళకి అధికారికంగా ప్రభుత్వం తరపున మనుషులు అని చెప్పని ఎక్కడ ధృవీకరణ పత్రాలు ఇవ్వాల, వాళ్ళ చేతుల్లో ఉంది, చేయలేదు. అంటే అతను చిత్తశుద్ధి అర్థం చేసుకోవాలి కదా.
అవును.
అంటే ప్రభుత్వం తరపున వాళ్ళని నియమించుకోలేదు, కానీ ప్రజల సొమ్ము అప్పలంగా నాలుగు సంవత్సరాల పైమాట ప్రజాధనాన్ని వాళ్ళకు పంచిపెట్టాడు. ప్రతి నెల నూట ముప్పై ఆరు కోట్ల రూపాయలు నూట ముప్పై ఆరు కోట్ల డెబ్బై ఆరు లక్షల రూపాయలు వాళ్ళకి వేతనాల రూపేణా చెల్లించాడు ప్రతి నెల. అది చాలదన్నట్టు వాళ్ళకి చరవాణీలు ఇవ్వటం, దానికి కావాల్సినటువంటి అంటే నెలకింత అని చెప్పి కట్టాలి కదా, అవి కూడా ఆయనే చూసుకుంటూ ప్రభుత్వమే బరాయిస్తూ వాళ్ళకి అవకాశం కల్పించాడు. వాళ్లే సర్వస్వం, నేను వా వాలంటీర్లు తప్ప ఇంక వేరే వాళ్ళు ఎవరు అక్కర్లేదు,
అసలు ఎమ్మెల్యేలు కూడా గౌరవం లేదు కదండి.
అదే అదే కదా గౌరవం లేకుండా చేసి గెలుస్తానని భావించాడు. ఓటమి పాలయ్యారు. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. వాళ్ళ పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది. వాళ్ళు తిరిగి పునరాలోచనలో పడ్డారు.
ఇప్పుడు కూడా మళ్ళీ సోషల్ మీడియానే నమ్ముకునే పరిస్థితి కనిపిస్తుంది అంటారు.
అంతే కదా, అంత తప్ప వాళ్ళు ప్రజల దగ్గరకు వెళ్ళి ప్రజా సమస్యల గురించి పో పోరాడదాం, లేదంటే పొరపాటున వాళ్ళు అన్నట్టు కూటమి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు కదా స్వయంగా, శాసనసభ్యుల్లో కొంతమంది అలసత్వం వహిస్తున్నారు, వాళ్ళ మీద చెడు అభిప్రాయం ప్రజల్లో ఉంది, చెడు చెడు అభిప్రాయం ప్రజల్లో ఉంది, మీరు మార్పు చేసుకోకపోతే మీ మీ స్థానంలో వేరే వాళ్ళు నియమిస్తానని చెప్పి ఆయన స్వయంగా చెప్పాడు కదా.
అవును, అమ్మ మొన్న మీటింగ్లో చాలా సీరియస్గా మరి చెప్పారు ఆయన. అవును.
అలాంటి నియోజకవర్గాల్లో ఏదన్నా వాళ్ళ కార్యకర్త కార్యకర్తలతోటి మాట్లాడుకొని అక్కడ ఏదన్నా ప్రజలకి ఇబ్బంది కలిగే విధంగా శాసనసభ్యులు ప్రవర్తిస్తూ ఉంటే దాని మీద పోరాడితే ఒక అర్థం పరమార్థం అనేది ఉంటుంది. నిజంగా మన కోసం పోరాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి అనే ఆలోచనలోకి వస్తారు వాళ్ళు.
ఓకే.
అవి ఏమీ లేవు, వాటి గురించి మాట్లాడట్లేదు, ఇంటింటికి వెళ్ళమన్నాడు. ఇప్పుడు అది కూడా చెప్పాడు కదా, ఇంటింటికి వెళ్ళమన్నాడు.
అవును.
వెళ్ళినప్పుడు ఏమని ప్రశ్నిస్తారు? ఇంటింటికి వెళ్ళంగానే ఆ మహిళామ్మ తల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మ వృద్ధురాలైతే నీకు సామాజిక భద్రతకు సంబంధించి డబ్బులు వస్తున్నాయా అని అడుగుతారు. అడిగితే వస్తున్నాయ్యా అవుతుంది. ఎంత వస్తుందంటే నాలుగు వేలు అని చెబుతారు. వీళ్ళు ఏం చెబుతారు దానికి? వాళ్ళు నాలుగు వేలు వస్తుంది, మీరు గతంలో మూడు వేలు ఇచ్చారయ్యా, మూడు వేలు ఇచ్చానికి ముక్కి ములిగి నాలుగు సంవత్సరాలు పట్టింది మీకు, అధికారం రాంగంలోనే వీళ్ళు ఆ రోజు నుంచి ఇవ్వటం మొదలుపెట్టారు నాలుగు వేలు, ఒకటో తారీఖు లేకపోతే రెండో తారీఖు మాకు అందజేస్తున్నాయి అని చెప్పని అన్నారు అనుకోండి.
ఓకే.
మళ్ళీ వీళ్ళు ఏమని ప్రశ్నిస్తారు? ప్రశ్నిస్తే వాళ్ళు ఊరుకుంటారా? ఊరుకోరు కదా. లేకపోతే ఒక గృహిణి దగ్గరికి వెళ్తారు, పిల్లలు చదువుకుంటున్నారు వాళ్ళు, ఎంతమంది పిల్లలు అంటే ఒక ముగ్గురే ఉండాలని చెబుతారు. మరి వాళ్ళకి డబ్బులు వస్తున్నాయి అంటే వస్తున్నాయి, ఎంత వచ్చినాయి అంటే ముప్పై తొమ్మిది వేలు. అదేంటమ్మా పదిహేను వేలు ఇస్తారని అడిగారు అనుకో వీళ్ళు, వాళ్ళు ఏం సమాధానం చెబుతారు? నువ్వు ఇస్తా అన్నావు, ఒకరికే ఇచ్చావు కదా, వాడు ముగ్గురికి ఇస్తున్నారు, నీకు వచ్చింది నొప్పి ఏంటి అని అడుగుతారు.
ఓకే.
దానికి వీళ్ళకి ఏం సమాధానం ఉంటుంది?
ఈ విధంగా ఇప్పుడు గ్రామాల్లోకి వెళ్తే వాళ్ళ రహదారులు, ఇప్పుడు పల్లెల్లోకి వెళ్తారు, కాలనీలు ఉంటాయి, దళిత వాడలు ఉంటాయి. అక్కడికి వెళ్ళారనుకోండి, గతంలో వేసినటువంటి సిమెంట్ రోడ్లు తప్ప, తెలుగుదేశం ప్రభుత్వం వేసిన సిమెంట్ రోడ్లు తప్ప ఐదు సంవత్సరాల్లో వాళ్ళు ఎక్కడ ఏమీ చేయలేదు కదా.
అవును
ఇప్పుడు మళ్ళీ వీళ్ళు పనులు మొదలు పెడుతున్నారు కదా, చాలా వరకు మళ్ళీ వీళ్ళు సిమెంట్ రోడ్లు వేస్తూనే ఉన్నారు కదా.
అవును, రహదారులు చాలా బాగుపడ్డాయి.
మరి ఆ రేపు అది అడిగారు అనుకోండి, మీరు చేయలేకపోయారు ఐదు సంవత్సరాలు, వీళ్ళు చేస్తున్నారా అంటే వీళ్ళ దగ్గర సమాధానం ఉంటుందా? రైతుల దగ్గరికి వెళ్తారు, ఏంటయ్యా అంటే మా ధాన్యం కొన్నారయ్యా, రెండో రోజే మా ఖాతాలో జమ అయిపోయింది, మొదటి రోజు కొంతమందికి పడ్డాయి, రెండో రోజు కొంతమందికి పడ్డాయి, మేము మీలాగా అప్పుడు మీరు తిప్పుకున్నట్టు తిప్పుకోవట్లేదు, మూడు నెలలు ఆరు నెలలు మీ వాళ్ళు ఆ రోజు లంచం అడిగేవాళ్ళు, ఇవ్వని తప్పనిసరి పరిస్థితి, వాళ్ళ దయాదాక్షల మీద ఆధారపడి వచ్చేది. ఇప్పుడు మాకు నేరుగా మా ఖాతాలోనే వాళ్ళు జమ చేస్తున్నారా అని అన్నారు అనుకోండి, ఏం మాట్లాడతారు వాళ్ళు? ఇంకోటి, ఈరోజు పంటలకు కావాల్సిన పంట కాలువలు కావచ్చు, లేకపోతే కృష్ణానది నుంచి వచ్చే కాలువలు కావచ్చు, అవన్నీ శుభ్రం చేస్తున్నారు, కళ్ళ ముందు కనపడుతూనే ఉన్నాయి, మరమ్మతులు చేస్తున్నారు, రేపు నీటికి ఇబ్బంది లేకుండా సకాలంలో నీళ్లు అందిస్తున్నారు పట్టిసీమ ద్వారా.
ఓకే
ఇవన్నీ వాళ్ళు అడిగారు అనుకోండి, రైతులకి రైతులకి వీళ్ళు ఏమి సమాధానం ఆశిస్తారు? ఏమి లేదు కదా.
ఓకే
బిందు సేద్యం, బిందు సేద్యాన్ని వీళ్ళు వచ్చిన తర్వాత ఆపేశారు. మళ్ళీ తిరిగి వాళ్ళు వచ్చి పునరుద్ధరణ చేసి దళిత వర్గాలకి, అలాగే గిరిపుత్రులకు కావచ్చు, గంగపుత్రులకు కావచ్చు, వాళ్ళకి సంబంధించి వందకు వంద శాతం రాయితీలు ఇచ్చేసి వాళ్ళకి ఏర్పాట్లు చేస్తున్నారు కదా. అలాగే మిగిలిన వాళ్ళకి అంటే కులాల వారీగా వాళ్ళకి ఇచ్చే రాయితీలు వాళ్ళకి ఇస్తూ మళ్ళీ దాన్ని ప్రోత్సహిస్తున్నారు కదా వాళ్ళు. ఇవన్నీ కూడా వాళ్ళు అడిగారు అనుకోండి, చెప్పారనుకోండి, ఏం చెప్తారు? ఒక ఏపీని కనపడతానే ఉంది. క్వాంటమ్ వాలి అంటున్నాడు, ఏ అంటున్నాడు చంద్రబాబు నాయుడు గారు, అమరావతిలో పనులు మొదలు పెడుతున్నారు, పోలవరం పనులు మొదలు పెడుతున్నారు, మరి విశాఖపట్నం రైల్వే జోన్ కనపడతా ఉంది.
అవును, అభివృద్ధి కనిపిస్తుంది.
వీళ్ళు తరిమేసినటువంటి జాకీ పరిశ్రమ రాప్తాడు నియోజకవర్గం, అనంతపురం జిల్లా, వీళ్ళు తరిమేశారు ఆ పరిశ్రమని. అక్కడ మళ్ళీ రేమాండ్ సంస్థను తీసుకొస్తున్నారు కదా. ఇలా వీళ్ళు తరిమేసిన లూలు పరిశ్రమ కనపడతా ఉంది, మళ్ళీ ఆదాని వాళ్ళది డేటా సెంటర్ కనపడతా ఉంది, టీసీఎస్ వాళ్ళు కనపడతానే ఉన్నాయి, ఇవన్నీ కనపడతా ఉన్నాయి. ఉద్యోగ కల్పన జరిగే విధంగా ముందుకెళ్తానే ఉన్నాయి, రహదారులు పనులు మొదలవుతున్నాయి, రైల్వే పనులు మొదలవుతున్నాయి, ఇవన్నీ కళ్ళ ముందు కనపడుతున్నాయి కదా.
ఓకే సరే, ఇప్పుడు అవును, ఇప్పుడు వీళ్ళకి ఎదురైందే రేపు జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో కూడా జగన్ గారికి ఇవే ఎదురవుతాయిగా.
అంటే అప్పుడు రానీరుగా మీరు గమనించుకోవాలి, జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేస్తుంటే వాళ్ళ మనుషులు వెయ్యి మంది ఉంటారు, వాళ్ళ మనుషులే వెయ్యి మంది ఉంటారు. ఆ వెయ్యి మంది రహదారుల చుట్టూ వాళ్లే ఉంటారు. సామాన్య జనాభా వస్తే కదా వాళ్ళ దగ్గరికి, ఆ సామాన్య జనాభా ఆ కార్యకర్తలు ఆ నాయకులు వాళ్ళ మనుషులు తీసుకొచ్చి వాళ్ళ చేత మాట్లాడించుకుంటారు.
ఓకే
అప్పుడు పెద్ద ఇబ్బంది ఉండదు, మిగిలిన రారుగా.
ఓకే.
అలా చేసుకుంటూ వెళ్తారు. అసలు ఆయన పాదయాత్ర చేసే, ఇందాక ఆపేశాను అనుకోండి, పాదయాత్ర చేసే అవకాశం ఈ ప్రభుత్వం ఎందుకు ఇస్తుంది?
ఎందుకు ఇవ్వదంటారు?
కారాగారంలో ఉండబోతుంటే ఆయనకి మళ్ళీ పాదయాత్ర చేసే అవకాశం ఏదన్నా ఆ రాజమండ్రిలో మిగిలిన వాళ్ళందరూ ఖైదీలకి రోజు పాదయాత్ర చేస్తారా ఏంటి?
ఓకే, అంటే ఏ కేసులో అరెస్ట్ అవుతారంట మరి?
మద్యం కుంభకోణం
ఓకే,
అనుమానం ఉంది దాంట్లో, ఎట్టి పరిస్థితుల్లో కూడా తప్పించుకోలేడు. కళ్ళ ముందు కనపడతానే ఉన్నాయి, ఆధారాలు కనపడతా ఉన్నాయి. ఇప్పుడు సహజంగానే ఏదన్నా అభియోగాలు మోపినప్పుడు మళ్ళీ ఇప్పుడు వరకు మనం చూసుకుంటా ఉంటే ఎవరైనా అభియోగాలు మోపి కారాగారంలో పెట్టారనుకోండి, ఒక వారం, రెండో వారం, లేదా పద్నాలుగు రోజుల ముందు, లేకపోతే ఒక నెల రోజుల తర్వాత వాళ్ళకి వెలుసుబాటు అనేది వస్తుంది. ఇప్పటి వరకు లోనా తీసుకున్న వాళ్ళు ఎవరైనా బయటకు వచ్చారా?
లేదు.
మరి ఎంత ఆధారాలు దాంట్లో ఉంటే వాళ్ళు ఈరోజు లోనండ వాళ్ళ న్యాయస్థానం కూడా గుర్తించేసి మరి వాళ్ళని బయటికి రానియకుండా నిబంధనలు విధిస్తూ ఉంది, వాళ్ళకి సహకరించమని చెప్తా ఉంది. ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, వాళ్ళ అబ్బాయి మళ్ళీ మోహిత్ రెడ్డి, ఆయన అనుచరులు ఇద్దరిని ఈరోజు అదుపులో తీసుకున్నారు. మోహిత్ రెడ్డిని త్వరలో తీసుకుంటారు, అందుట్లో అనుమానమే లేదు. ఆ తర్వాత ఎవరున్నారు? మిథున్ రెడ్డి. ఆ తర్వాత ఎవరున్నారు? జగన్మోహన్ రెడ్డి.
ఓకే, ఇప్పుడు ఇప్పుడు ఆయన పా పాదయాత్ర చేస్తాను, జనంలోకి వస్తాను, కూటమి ప్రభుత్వం వైఫల్యాలన్నీ ఎండగడతాను ఇట్లా ప్రకటన చేశాను కాబట్టే భయపడిపోయి వీళ్ళు అరెస్ట్ చేస్తా ఉన్నారని కూడా చెప్తారు కదా తర్వాత.
కళ్ళ ముందు కనపడతానే ఉన్నాయి కదా. ప్రజలు ఇంకా ఎందుకు తన అదుపులో తీసుకోలేదు అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటే, ఇతను అదుపులో తీసుకుంటే వాళ్ళు ఏదో తిరగబడతారు, రాష్ట్రం అల్లకల్లోలం అవుతుందని చెప్పి అతను ఊహించుకుంటున్నాడు. ఒక్కళ్ళ రారు బయటికి, గుర్తుపెట్టుకోండి. ఆ గాంజా బ్యాచ్ ఎవరైనా బయటకు వస్తే వాళ్ళ మక్కలు ఎరదీసి బొక్కలేస్తారు, అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏమి లేదు.
ఓకే.
చూస్తా కూర్చోదు కూటమి ప్రభుత్వం. ఈ
కానీ ఈ మద్యం కుంభకోణం ఇన్వెస్టిగేషన్ ఏంటి సార్? ఇక తవ్వుకు తవ్వే కొద్దీ వస్తానే ఉంటే ఇంకా వాళ్ళు ఇంకా అరెస్ట్ కావాల్సిన వాళ్ళు చాలామంది అని చెప్తున్నారు మీరు.
చాలామంది అయితే లేరు, ఇంకా నలుగురు ఐదు దగ్గరకు వచ్చేసారు. నలుగురు ఐదు దగ్గరకు వచ్చి అసలు ముఖ్యమైన కారకులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి లేకపోతే మిథున్ రెడ్డి.
అసలు ఇది ఇది బయటకు వచ్చిన దగ్గర నుంచి ఒక సంవత్సర కాలం నుంచి నడుస్తుంది కదా సార్?
లేదు, అంత లేదు, ఇది మొదలుపెట్టి ఆరు నెలలు అవుతుంది.
అందలేదా? ఈ ఆరు నెలల నుంచి ఒక నెల ముందు వరకు చెవిరెడ్డి పేరు లేదు అసలు ఇందులో.
అదే కదా కొత్త కొత్త పేర్లు.
<laughs>
ఇప్పుడు కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి పేరు ఎవరికన్నా తెలుసా?
లేదు.
తెలియదు కదా. ధనుంజయ రెడ్డి కావచ్చు, లేకపోతే ఓఎస్టిడి కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, బాలాజీ గోవిందప్ప కావచ్చు, సజ్జల శ్రీధర్ రెడ్డి కావచ్చు, వీళ్ళ పేరు అసలు ఎవరికి తెలియదు కదా.
అవును.
మరి ఇవన్నీ బయటకు వస్తున్నాయి, ఆధారాలు కూడా ఉన్నాయి కదా. ఈరోజు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించి ఎంత ధనాన్ని ఎక్కడెక్కడికి తరలించాడు, ఈ ధనాన్ని ఎక్కడ దాచిపెట్టారు, అక్కడికి ఎన్నిసార్లు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వెళ్ళాడు, ఎవరితోటి మంతనాలు చేశాడు, ఆ డబ్బులు పెట్టి టాంజేనియాలో ఇనుప కర్మాగారాన్ని నిర్మించాలని ప్రయత్నం చేశారని, ఇవన్నీ కూడా ఆధారాలతో సహా బయటకు వస్తానే ఉన్నాయి కదా. వాళ్ళ మనుషులు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు అదుపులో తీసుకున్న వాళ్ళు, వాళ్ళు ఎక్కడ మామూలుగా మధ్యప్రదేశ్లో భోపాల్లో ఉన్న వాళ్ళని అదుపులో తీసుకున్నారు కదా.
వాళ్ళకు సంబంధించి ఎనిమిది కోట్ల ముప్పై లక్షల రూపాయలు ఆ రోజు ఎన్నికల ముందు తరలిస్తుంటే పట్టుకున్నారనే అభియోగం కూడా ఉంది కదా.
అవును.
ఇప్పుడు ముప్పై కోట్ల రూపాయలకు సంబంధించి ఏదైతే ధనాన్ని ఉందో అది వాళ్ళు అదుపులో తీసుకోవాలని చెప్పని న్యాయ ఎవరైతే విచారణ సంస్థలు చేస్తున్నారో వాళ్ళు ఇప్పుడు న్యాయస్థానం దగ్గర కూడా వెళ్ళబోతున్నారు. ప్రభుత్వం కూడా అనుమతించిందని చెప్పి కళ్ళ ముందు కనపడుతున్నాయి కదా. ఈ ధనం ఎక్కడికి ఏమైంది, మిగిలిన ధనం ఏమైపోయింది, ఎక్కడికి వెళ్ళింది? ముంబై తాలూకా వాళ్ళు వ్యాపారస్తులు, మద్యం వ్యాపారస్తులు బంగారం కొని వీళ్ళకి ఇచ్చారని చెప్పి కూడా చెబుతున్నారు. కాబట్టి వాటికి సంబంధించిన వివరాలన్నీ ముందు పెడితేనే కదా వాళ్ళు నీళ్లు నములుతా ఉంది, సమాధానాలు చెప్పకపోతా ఉంది.
ఓకే
అందుకనే కదా నార్కో టెస్టులు వాళ్ళకి నిర్వహించాలని చెప్పి ఈ విచారణ అధికారులు భావిస్తూ ఉంది. ఇవన్నీ కూడా ముందు పెట్టిన తర్వాత రేపు పొద్దున దాంట్లో ఇద్దరు ముగ్గురు చెప్పినా కూడా వాస్తవాలు
ఓకే ఇంకా ఇంకెంతో దూరం లేదంటారు, ఇంకెంతో దూరం లేదు, జగన్
అంతిమంగా లబ్ధిదారుడు లేదు. నిస్సందేహంగా ఆగస్టు పదిహేను లోపు అదుపులో తీసుకుంటారని అయితే నేనైతే భావిస్తున్నాను.
క్లోజ్. యా చూద్దాం సార్, నెక్స్ట్ జరగబోయేది మాట్లాడదాం. Thank you very much.
Thank you.